Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా ఈ ఛానల్ ద్వారా అనేకమైనటువంటి నూతనమైన ఆధ్యాత్మిక సందేశాలను ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు ఈ విధంగా తీసుకుని రావడానికి ప్రభు మాకు అనుగ్రహిస్తున్న ఈ గొప్ప ఈ భాగ్యాన్ని బట్టి మొదటగా దేవాదేవునికి నిండు హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధముగా మా ఈ కార్యక్రమాలను యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తున్నప్పుడు వీక్షిస్తూ ప్రభునామాన్ని గనపరుస్తున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు నేను తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేసుకుని పోయేటటువంటి అంశము ప్రియా దేవుని బిడ్డలారా, బైబిల్ చరిత్రలో యెండిపోయిన ఒక రాజు చెయ్యి అనేటటువంటి అంశాన్ని ప్రియా దేవుని బిడ్డలారా మనం ధ్యానమును చేసుకుని పోచున్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాజు చెయ్యి ఎందుకు ఎండిపోయింది, ఈ చెయ్యి ఎండిపోవుటకు కారణములు ఏమై ఉన్నవో మరి మీరు తెలుసుకోవాలంటే ప్రియా దేవుని బిడ్డలారా, తప్పక ఈ అంశ సందేశాన్ని పూర్తిగా వీక్షించుట ద్వారా ఈ విషయాలు మీకు తెలియపరచబడతాయి. అప్పుడే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాజు చెయ్యి ఎందుకు ఎండిపోయిందో, ఎవరు ఎందుకు ఎండిపోయినట్లు చేశారో మనకు తెలియపరచబడుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ముందుగా ఈ అంశానికి సంబంధించినటువంటి మూలవాక్య వచనమును మనం చదువుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి మూలవాక్య వచనాన్ని చదువుతున్నాను. ప్రతి ఒక్కరూ ప్రార్థన పూర్వకంగా వినవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. బేతేలు నందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైనటువంటి యారోబాము విని బలిపీఠము మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా, అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను, దానిని వెనుకకు తీసుకొనుటకు అతనికి శక్తి లేకపోయెనని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఈ మొదటి యారోబాము అందరి విషయమై తన చెయ్యి చాపినట్లు ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవా చేత సెలవు పొంది యెహోవా ఆజ్ఞ చేత ప్రకటించినటువంటి దైవజనుని వైపు కూడా మరి తనకున్నటువంటి రాజరికపు అధికారమును బట్టి పట్టుకొనమని చెయ్యి ఆయన చాపాడు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే తన దగ్గర ఉన్నటువంటి ఆ ఒక సేవకులను కొంతమందిని, ఇగో మీరు వెళ్ళి ఆ ఒక దైవజనుని పట్టుకోండి అని తన చెయ్యిని ఆ దైవజనుడి వైపు చాపినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఆ చాపిన చెయ్యి ఎండిపోయింది. ప్రియా దేవుని బిడ్డలారా, దానిని వెనుకకు తీసుకుంటకు అతనికి శక్తి లేకపోయింది ప్రియా దేవుని బిడ్డలారా. కారణం, దేవుడే ఆ చెయ్యి ఎండిపోయేటట్లు ఆయన చేసి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడు దేవుడు పంపిన దైవజనుడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ప్రకటించమన్న ఏమండి మాటను హెచ్చరికగా మరి దేవుని యొక్క ఆజ్ఞ మేరకు ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆ పంపబడినటువంటి దైవజనుడు మరి దేవుడు చెప్పినట్లే ప్రకటించినట్లు మరి ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు రాజుల మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల ద్వారా మనకి తెలియపరచబడుతుంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడు దేవుడు తనకిచ్చిన సందేశాన్ని అక్కడ ప్రకటించినట్లు మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ సందర్భంలో కొన్ని విషయాలు, ఆత్మీయ విషయాలు నేను మీకు తెలియపరచాలని ప్రభు సేవకునిగా నేను ఆశపడుతున్నాను. కొంతమంది ప్రభు సేవకుల బోధలను నేను చాలా సందర్భాల్లో వింటూ ఉంటాను ప్రియా దేవుని బిడ్డలారా. వారి బోధలు ప్రభు ఇచ్చేటటువంటి సందేశాలుగా ఉండవు. మేము బోధకులము గనుక బోధించాలి గనుక ఏదో ఒక నెట్లో మంచి టైటిల్ కలిగినటువంటి అంశ సందేశాలను వెతుక్కొని సేమ్ అదేవిధంగా ప్రియా దేవుని బిడ్డలారా బోధించేటటువంటి ఈ యొక్క మరి చూసి కాపీ చేసేటటువంటి మరి బోధకులుగా కొంతమంది ఉంటూ ఉంటూ ఉంటారు. అంటే ఎదుటివారు చెప్పిన వర్తమానాలను వారు విని వీక్షించి ప్రియా దేవుని బిడ్డలారా అదే రీతిలో అదే విధానములో ఏమండి ఆ బోధలను బోధించే కొంతమంది బోధకులు లేకపోలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇలా బోధించుటలో వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఒక్క ప్రసంగంతోనే లోకానికి వీరు తెలిసిపోవాలి. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఇటువంటి బోధకులుగా ఉండాలని ప్రభు నిన్ను పిలువలేదు. ఈ విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. ప్రభు నీ సంఘ బిడ్డలతో మాట్లాడాలి అంటే మోకాళ్ళు వేయాలి, ప్రార్థనలో గడపాలి. ప్రార్థనలో ఉన్నప్పుడే నీ సంఘానికి ప్రభు ఇచ్చేటటువంటి సందేశాన్ని మరి పొందేటటువంటి మరి ప్రభు యొక్క సేవకునిగా నీ ఉండాలి. అయితే ఆ సందేశానికి సంబంధించినటువంటి విషయాలన్నీ బాగా ధ్యానించాలి. ముందుగా ఆ సందేశములో ఏమండి ఆ దైవజనుని యొక్క కుటుంబాన్ని చూసుకోవాలి. ఏమండి అదేవిధంగా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆ యొక్క దైవజనుడి వ్యక్తిగత జీవితాన్ని కూడా చూసుకోవాలి. అప్పుడే బోధించాలి. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఇటువంటి బోధకుడిగా నీ ఉండాలి. ఎవరు అంటే దేవుని యొక్క వాక్యాన్ని బోధించే ప్రభు సేవకులైన వారు ఇటువంటి బోధకులుగా ఉండాలని ప్రభు ఆయన కోరుకుంటూ ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. అంటే ప్రభు నీకిచ్చే సందేశాలు బోధిస్తే అది నీకును నీ సంఘానికి చాలా ఆశీర్వాదకరమునై ఉన్నది అని ప్రభు సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవైలో మనం చూస్తున్నప్పుడు కుప్రియుల్లో కొందరు, కురేనీయుల్లో కొందరు ప్రియా దేవుని బిడ్డలారా మరి వీరు ప్రభువుని విశ్వసించినటువంటి మరి యూదులు అని మనం తప్పక తెలుసుకోవాలి. వీరు అంతియోకియాకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువును గూర్చి ప్రకటించుచున్నటువంటి సందర్భంలో ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క హస్తము వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి అని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క మరి సెలవు చేత, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుని నడిపింపులో ఎవరైతే బోధిస్తూ ఉంటారో వారి యొక్క బోధకు గొప్ప దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, అలాంటి కార్యమే ఇక్కడ జరిగినట్లు అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవైలో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి బర్నబా గురించి మనం చూస్తూ ఉంటాం. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన మరి సత్పురుషుడు అని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ బర్నబా అంతియోకియాకు వచ్చి దేవుని యొక్క పనిని అక్కడ చేస్తున్నప్పుడు ఈ విషయాలు అపొస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం చూస్తూ ఉంటాం. అక్కడ కూడా ప్రియా దేవుని బిడ్డలారా, బర్నబాని దేవుడు వాడుకున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఆ యొక్క బర్నబా ద్వారా మరి ప్రకటించబడినటువంటి దేవుని మాటలకు బహుజనులు ప్రభు యొక్క పక్షముగా చేరుటను అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు ఇంత వివరముగా ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నానంటే, ప్రభు యొక్క వాక్యాన్ని బోధించేటువంటి బోధకులకు, అదేవిధముగా సువార్తను ప్రకటించేటటువంటి సువార్తికులకు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి, ప్రభు యొక్క హస్తము తప్పక తోడుగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభు హస్తము మీకు తోడుగా ఉండి ప్రభు యొక్క సెలవు చేత ప్రభు మీకు ఇచ్చే సందేశాలను మీరు దేవుని ఆత్మ ద్వారా బోధిస్తూ ఉంటారో, ప్రకటిస్తూ ఉంటారో, మరి అక్కడ ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గొప్ప శక్తి మీ పక్షంగా పనిచేయడమే కాకుండా ఆత్మల పంటను మనం చూడగలం. అనేకులు క్రీస్తులో స్థిరపరచబడతారు, అనేకులు క్రీస్తు తట్టునకు త్రిప్పబడతారు, అనేకులు క్రీస్తుని విశ్వసిస్తారు, అనేకులలో ఆ వాక్యము అద్భుతముగా పనిచేస్తూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండులో మనం చూస్తున్నప్పుడు పేతురు భక్తుడు ఇలా వ్రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలెను అని అక్కడ వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, వాక్యాన్ని బోధించేటటువంటి ప్రభు యొక్క సేవకులు ఏమండి, దేవుని దగ్గర నుండి సందేశాన్ని పొందే ఆత్మీయతను కలిగి ఉండాలి. దేవుని దగ్గర నుండి సందేశాన్ని పొంది మనం ఆ సందేశాన్ని సంఘానికి అవ్వచ్చు, లేకపోతే మరి క్రీస్తుని విశ్వసించలేని వారి మధ్య సువార్త రూపంలో మనం దాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆత్మల పంట చూడగలం. ఏమండి, దేవుని ప్రజల్లో ఒక గొప్ప ఉజ్జీవాన్ని, కదిలింపుని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని దగ్గర నుండి సందేశాన్ని పొందుకునే ఆత్మీయతను కలిగి ఆ దేవుని యొక్క సందేశాన్ని మనం బోధిస్తూ ఉంటామో అప్పుడు దేవుని యొక్క మహిమ మన పక్షంగా పనిచేస్తూ ఉంటుంది. దేవుని యొక్క సన్నిధి మరి మనతో ఉంటుంది. మన యొక్క మన ద్వారా ప్రకటించబడుతున్న వాక్యం అక్కడ కార్యసిద్ధి కలుగజేసి అనేకులు దేవుని తట్టు త్రిప్పబడడానికి కారణంగా మారుతూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక దేవుని ద్వారా సందేశాలు పొందే మరి ప్రభు యొక్క సేవకులుగా ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సెలవు చేత దేవుని యొక్క ఆజ్ఞ మేరకు ప్రియా దేవుని బిడ్డలారా పంపబడినటువంటి ఈ దైవజనుడు దేవుడు ప్రకటించమనేదే ప్రకటించాడు. ఇందులో కల్పితము లేదు ప్రియా దేవుని బిడ్డలారా, స్వంతంగా ప్రకటించలేదు. అంతేకాదు, రాజుని భయపించి రాజు ద్వారా లాభం పొందాలని మరి తన స్వార్థ ప్రయోజనాల కొరకు ప్రకటించిన దైవజనుడు ఈ దైవజనుడు కానే కాదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రభు సేవకులు దేవుడు ప్రకటించమనేది ప్రకటించరు. కల్పితం, సొంత మాటలు, వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కొరకు వినేవారిని ఆదాయ వనరులుగా మార్చుకున్నటకు లాభదాయకమైనటువంటి బోధలు చేస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఇటువంటి పరిచర్య కొరకు ప్రభు నిన్ను పిలవలేదు అని ఇలాంటి విధానాన్ని అనుసరించే ప్రభు సేవకులు తప్పక తెలుసుకోవాలని ప్రభు సేవకునిగా మరి దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని నేను తెలియపరుస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు దేని కొరకు పిలిచాడు అంటే క్రీస్తు సంఘాన్ని ప్రియా దేవుని బిడ్డలారా మరి నిద్రపుచ్చడానికి కాదు కానీ ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి, క్రీస్తు సంఘాన్ని ఉజ్జీవ పరచడానికి ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంతేకాదు, క్రీస్తు సంఘాన్ని క్రీస్తు స్వారూప్యంలోనికి ఏమండి మరి ఆ మలచడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి క్రీస్తు స్వారూప్యం వారి యందు ఏర్పడు వరకు ఏమండి మరి పనిచేసేటటువంటి పని కొరకు ప్రభు మనలను ఆయన యొక్క బోధకులుగా ఉపదేశకులుగా ఆయన మనల్ని ఏర్పరచుకున్నారు. ఆయన మనల్ని పిలిచి ఉన్నారని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దైవజనుణ్ణి దేవుడు వాడుకొనుటకు కారణం ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడు దైవజనునిగానే ఉన్నాడు గనుక అనే విషయాన్ని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. అంతేగాని ప్రియా దేవుని బిడ్డలారా, రాజకీయ జనుడిగా కానీ ఏమండి రౌడీ జనుడిగా కానీ ప్రియా దేవుని బిడ్డలారా మోసాలు చేసే జనుడిగా కానీ, అబద్ధాలు ఏమండి ఆడేటటువంటి జనుడిగా కానీ, ఎదుట మంచి మాటలాడుతూ వెనుక గోతులు తవ్వేటటువంటి ఏమండి జనుడిగా కానీ ఈ యొక్క దైవజనుడు లేడు అని మనం తప్పక తెలుసుకోవాలి. మనుషులను పెట్టే జనుడిగా అసలు ఈయన లేడే లేడని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ దైవజనుడు దైవజనుడుగానే ఉన్నాడు, దైవ సంబంధిగానే ఉన్నాడు, దేవునితో అద్భుతమైనటువంటి సంబంధాన్ని కలిగిన ఏమండి వానిగా ఈ దైవజనుడిని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు ఇంత వివరముగా నేను తెలియపరుస్తున్నానంటే ఏమండి, దేవుని సెలవు చేత దేవుని ఆజ్ఞను పొంది ప్రకటించిన ఈ దైవజనుణ్ణి పట్టుకొనమని చెప్పిన ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఆ రాజు యొక్క చెయ్యి ఏటైందంటే ఎండిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఏమండి, ఎప్పుడైతే ఒక దైవజనుడు దేవుని యొక్క జనుడిగా ఉంటాడో, దేవుని యొక్క ప్రజగా ఉంటాడో, ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కనుసందలలో తన యొక్క జీవిత ప్రయాణాన్ని దేవుని భయము కలిగి, దేవుని ఎడల భక్తి కలిగి ఆ తన యొక్క ఏమండి జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ దేవుని యొక్క చిత్తానుసారంగా దేవుడు ప్రకటించమనేది దేవుని యొక్క విధానములో ఎప్పుడైతే ప్రకటించేటటువంటి వారిగా ఉంటూ ఉంటామో, ఏమండి మన జోలికి ఎవరైనా రావడానికి ఒకవేళ ప్రయత్నం చేసినా వారికి ఎలా గుణపాఠం చెప్పాలో పని అది దేవుని పని. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. వారు ఎంత గొప్పవారైనా నీవు ఆయన చిత్త ప్రకారంగా పనిచేసినప్పుడు నీ పక్షముగా ఆయన ఏ రకంగా స్పందించబడాలో ఏమండి ఆయన స్పందించబడి ఎక్కడికక్కడ నిన్ను గణపరిచే పని ఆయన చేస్తాడు, నీ ద్వారా మహిమ పొందే పని ఆయన చేస్తారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సెలవును పొంది దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుడు ప్రకటించమనిదే ప్రకటించినటువంటి ఈ యొక్క దైవజనుడు దైవజనుడిగా ఉండుటను బట్టి ఆ రాజు తన యొక్క చెయ్యి చాపి అతన్ని పట్టుకోండి అని చెప్పేటప్పటికీ ఏమండి ఆ ఒక ఆ చెయ్యి ఏటైపోయిందంటే రాజు చెయ్యి ఎండిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇంతకీ ఈ రాజు ఎవరంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల పది గోత్రాలపై దేవుడే రాజుగా అధికారం ఇచ్చి కూర్చుండబెట్టినటువంటి రాజైనటువంటి మరి మొదటి యారోబాము అయి ఉన్నాడని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ఇంతకీ ఈ మొదటి యారోబాము ఒక రాజుగా ఉండి చేసినటువంటి పాపము పాపములు ఏమై ఉన్నావో కూడా మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తన అధికారాన్ని అంటిపెట్టుకొని ఉండడానికి, తన సింహాసనాన్ని సుస్థిరం చేసుకోవడానికి, తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కొరకై ఎక్కడ తన అధికారం చేజారిపోవునో అనేటటువంటి భయముతో ప్రియా దేవుని బిడ్డలారా, చాలా విషయాలను దేవుని యొక్క ఏమండి మరి ఆ వాక్యానికి, దేవుని యొక్క ధర్మశాస్త్రానికి, దేవునికి మరి విరోధమైనటువంటి పనులు చేసిన వానిగా, విరోధమైన కార్యాలను తలపెట్టిన వానిగా ఏమండి ఈ యొక్క మొదటి యారోబాముని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మరి యారోబాముని దేవుడు హెచ్చించాడు. అయితే హెచ్చించినటువంటి దేవునికే ఎలా మారిపోయాడంటే ప్రియా దేవుని బిడ్డలారా, విరోధిగా మారిపోవడమే కాకుండా మరి ఆ విశ్వాసభ్రష్టుడిగా, అంటే దైవ విరోధిగా పనిచేస్తు పనిచేస్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే దైవ విరోధిగా పనిచేసిన వానిగా మారిపోయిన వానిగా ఈ మొదటి యారోబాముని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి ఇలాంటి విశ్వాసఘాతకులు క్రైస్తవ సంఘాలలో కూడా ఉన్నారు. అదేవిధముగా క్రైస్తవ సేవకుల్లో కూడా ఉన్నారు, క్రైస్తవ నాయకులలో కూడా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే హెచ్చించినటువంటి దేవునికి విరోధంగా పనిచేసేటటువంటి వారిగా ఏమండి కొంతమంది ఏమండి మరి సాతాను పక్షంగా పనిచేసేవారిగా మారిపోతున్నటువంటి ప్రభు సేవకులు కొంతమంది ఉన్నారు, క్రైస్తవ నాయకుల్లో కొంతమంది ఉన్నారు, ఏమండి క్రైస్తవ సంఘాలలో విశ్వాసులు ఉన్న వారిలో కూడా కొందరున్నారు. ఎవరి వలె అంటే ఈ మొదటి యారోబాము వలె. ఒకవేళ అలా మరి మన ముందుకి అదే ఆత్మీయతలో కొనసాగితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి యారోబాము కూడా మరి దేవునికి విరోధంగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు యారోబాము పరిస్థితి ఎలా అయిందో ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ సమయంలో మనం తెలుసుకోబోతున్నాం. అటువంటి పరిస్థితులనే ఏమండి దేవునికి విరోధంగా మనం కూడా నడుస్తూ ఉన్నప్పుడు ఏమండి యారోబాము లాంటి పరిస్థితులు మనం కూడా ఎదుర్కొనక తప్పదు అని మరి ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. ఇంతకీ యారోబాము దేవునికి విరోధముగా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు, ఏ రకమైన పనులకి ఆయన పూనుకుని ఉన్నాడో ఈ సమయంలో నేను మీకు తెలియపరచాలని ప్రభు సేవకునిగా ఆశపడుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి తన యొక్క రాజకీయ ఏమండి జీవిత సుస్థిరం కొరకై తన సింహాసనాన్ని కాపాడుకోవడానికి, అధికారాన్ని కాపాడుకోవడానికి యారోబాము ఏమండి ఆ దేవునికి విరోధంగా దేవుని ప్రజలను కూడా త్రోవ తప్పేటటువంటి విధానములో ఎలా నడిపించి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలు మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ప్రజలు ఏటేటా ఆరాధనకై యెరూషలేమునకు వెళ్తూ ఉండేవారు. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ఆలయం యెరూషలేములో ఉంది గనుక. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇలా వెళ్తున్నటువంటి వారి హృదయాలు దావీదు సంతతి వారి వైపునకు ఆ తప్పక తిరుగుననియు, ఎందుకంటే అప్పటికి రెహబాము రాజై సొలొమోను వారసునిగా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఉన్నాడు. ఈ విషయాలు గమనించండి. అంటే రెహబాము కూడా రాజుగా ఉన్నాడు. ఈ యొక్క రెహబాము మరి సొలొమోను యొక్క వారసునిగా కూడా ఆయన ఉన్నాడు. మరి సొలొమోను తర్వాత మరి అధికారం పరిపాలన చేయడానికి అర్హుడుగా ఉన్నాడు. అప్పటికి ఆయన కూడా రాజుగా ఉన్నట్లు రెహబాముని మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఎక్కడున్నాడు అంటే యెరూషలేములో రాజుగా ఉన్నట్లు రెహబాముని మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, యూదా గోత్రికులను బెన్యామీనీయుల్లో చాలామంది రెహబాము రెహబామును వెంబడించుటనో జరిగి ఉన్నది. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. గనుక ఈ పది గోత్రాలు వారు కూడా అతని వైపు త్రిప్పబడుదురేమో అని భయము ఈ మొదటి యారోబాములో ప్రియా దేవుని బిడ్డలారా కలగడమే కాకుండా, ఒకవేళ వారు త్రిప్పబడితే యారోబాముపై ఈ పది గోత్రాల వారు కూడా తిరగబడి చంపుతారేమో అనేటటువంటి ఒక భయము యారోబాములో ఉండుటను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధించుటకు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు పది గోత్రాల వారు యెరూషలేమునకు దేవుణ్ణి మరి ఆరాధన చేయడానికి వెళ్లకుండా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి కొన్ని మరి ఆ దుర్మార్గపు పనులకు, దేవునికి విరోధమైనటువంటి ఆ పనులకు పూనుకున్నవానిగా యారోబాముని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఈ విషయాలన్నీ కూడా రాజుల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదు నుండి పన్నెండు వరకు రాయబడినటువంటి వాక్యవచనాల ద్వారా మనకి తెలియపరచబడుతుంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఈ మొదటి యారోబాము అంటే ఇశ్రాయేలు పది గోత్రాల మీద మరి రాజుగా ఉన్నటువంటి ఈ మొదటి యారోబాము రాజు ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇతడు దేవునికి విరోధముగా తాను ఏ విధముగా నడుచుకుని ఉన్నాడో, అంతేకాదు దేవునికి విరోధముగా ఎటువంటి నిర్ణయాలు తాను తీసుకుని ఉన్నాడో, అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను, ఈ పది గోత్రాల ఇశ్రాయేలీలను మరి దేవునికి విరోధముగా మరి వారిని ఏ విధంగా త్రోవ తప్పించి దేవునికి విరోధముగా నడుచుకునేటట్లు ఇతడు చేసి ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ఈ సమయంలో మనం తెలుసుకుని పోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఈ విషయాలు మరి వినాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, తన రాజ్యము యొక్క ఉత్తరమున దానును, దక్షిణమున బేతేలును రెండు మతపీఠములుగా ఏర్పాటు చేసి యెహోవా దేవుని ఆజ్ఞకు విరోధముగా భిన్నముగా ప్రవర్తించిన వానిగాను, దేవుని ప్రజలను నడిపించిన వానిగాను ఈ రాజైనటువంటి యారోబామును మనం చూడగలము. ఇంతకీ దేవుని యొక్క ఆజ్ఞ ఏమిటంటే ప్రియా దేవుని బిడ్డలారా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, అది ఏ రూపములోనూ ఉండకూడదని ప్రియా దేవుని బిడ్డలారా నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడులో మోషే ద్వారా ఇశ్రాయేలు ఆ ప్రజలకు దేవుడు ఆయన ఆజ్ఞగా చెప్పుటను మనం చూడగలం. అయితే ఈ రాజైనటువంటి యారోబాము దేవుని యొక్క ఆజ్ఞకు విరోధముగా ప్రవర్తించడమే కాకుండా ఇశ్రాయేలీల దేవుని స్థానములోనికి ఆయా విశ్వాసాలకు చెందిన వాటిని తెచ్చి నిలవబెట్టుటను మనం చూడగలము. ఈ విషయాలు మనకి రాజుల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై వరకు రాయబడిన వాక్యవచనాలు, దినవృత్తాంతాల రెండో గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిది ద్వారా మనకి తెలియపరచబడుతుంటుంది. అంతేకాదు, నిజదేవుని మహిమను వాటికి చెల్లించున్నట్లు ఇశ్రాయేలీలను ప్రోత్సహించుచు ఉన్నవానిగా ఈ మొదటి యారోబామును మనం చూడగలం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, నిబంధన మందసమును కరుణాపీఠమును లేని ఉన్నత స్థలములను ఆరాధనా స్థలములుగా ఏర్పాటు చేయుట మాత్రమే గాక లేవి గోత్రికుడైన మరి లేక లేవి గోత్రికులైన యాజకులు దేవుని ఆజ్ఞకు విరోధముగా వేరు విశ్వాసాలకు యాజక ధర్మమును చేటుకు సమ్మతించక ఉండగా ఇతర గోత్రికులను యాజకులుగా మరి ప్రతిష్ఠించుటకు పూనుకొని వారిని యాజకులనుగా ఏర్పరిచి లేక నియమించి మరి యూదా దేశములో ప్రతి సంవత్సరం ఏడవ నెల పదిహేనవ దినమున ఆచరింపవలసిన కోత పండుగను, ఈ విషయాలు లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై మూడులో ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, నలభై నాలుగు ద్వారా మనకి తెలియపరచబడుతుంటాయి. అయితే ఈ మొదటి యారోబాము యూదా దేశములో ప్రతి సంవత్సరం ఏడవ నెల పదిహేనవ దినమున ఆచరింపవలసిన కోత పండుగను ఈ యొక్క మొదటి యారోబాము తన యొక్క రాజ్యమందు ప్రతి సంవత్సరం మరి ఎనిమిదవ నెల పదిహేనవ దినమందు మరి చేయవలసిందిగా నిర్ణయించిన వానిగా యారోబాముని మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు రాజుల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై మూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తుంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే దేవుడు మోషే ద్వారా ఏర్పరిచిన నెలలోని రోజున చేయక రాజైనటువంటి యారోబాము దానిని మరి మార్చి తాను నిర్ణయించినటువంటి నెలలోని ఆ ఒక ఆ నెలలో ఉన్నటువంటి రోజున యారోబాము ఏం చేశాడంటే తన సొంత విధి విధానాలను అనుసరించి చేస్తున్న వానిగా, అదేవిధముగా ప్రియా దేవుని బిడ్డలారా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు చేత కూడా మరి ఆ విధముగా చేయించిన వానిగా ఈ యారోబాముని, మొదటి యారోబాముని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ విధముగా రాజైనటువంటి యారోబాము చెప్పినట్లు ఇశ్రాయేలీలు చేయుటను బట్టి వీరును పాపమును చేయువారిగా దేవుడు మరి ఈ యొక్క ఇశ్రాయేలీలను కూడా పరిగణించినట్లు మనం చూడగలం. అంతేకాదు, లేవీలు కానీ సాధారణమైన వారిలో కొందరిని, అనగా దేవుని ధర్మశాస్త్ర ప్రకారం యోగ్యులు కాని వారిని యాజకులుగా అభిషేకించి నియమించుట ద్వారా ఇశ్రాయేలీల మధ్య కల్తీ మత విధానాన్ని స్థాపించిన వానిగా ఈ మొదటి యారోబాముని మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు రాజుల మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై వరకు, నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడు నాలుగు ఈ విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ వారానికి ఇంతటితో ఈ విషయాలను ముగించడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, మిగిలిన విషయాలు వచ్చే వారం మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. మన అంశము బైబిల్ చరిత్రలో యెండిపోయిన ఒక రాజు చెయ్యి అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈ అంశ ఈ యొక్క ఈ ధ్యానములోని ప్రియా దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు అనేకమైన విషయాలు మనం తెలుసుకోవడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, వచ్చే వారం ప్రియా దేవుని బిడ్డలారా ఈ యొక్క అంశ కొనసాగింపుగా ప్రియా దేవుని బిడ్డలారా కల్తీ మత విధానము అంటే ఏటో వచ్చే వారం మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, దీనికి సంబంధించిన ఆత్మీయ విషయాలు కూడా వచ్చే వారం మనం ధ్యానం చేసుకుందాం. రండి, ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మహోన్నతుడా, నీవు ఇచ్చినటువంటి సందేశాలను ఈ విధముగా అయా నిన్ను విశ్వసించిన నీ ప్రజలకు ప్రభా ఆయా అంశ సందేశాల రూపాల్లో ఈ విధముగా మా ఛానల్ ద్వారా అయా ఇగోనైనా బోధించడానికి, ఉపదేశించడానికి, తెలియపరచడానికి మీరు మాకు ఇస్తున్న ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతో ఆసక్తితో, శ్రద్ధతో దేవా ఈ సందేశాన్ని విన్నటువంటి మా ప్రియులను మీరు దీవించండి. ప్రభా, ఈ సందేశము ద్వారా అయ్యో నాయనా వారితో మరి నువ్వు మాట్లాడి ఉన్నావని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రభా, ఈ సందేశములో ఏ రకమైనటువంటి ఆత్మీయతను వారు కలిగి ఉండాలని ప్రభా ఇగో నాయనా మరి నువ్వు మాట్లాడి ఉన్నావో ఆ యొక్క ఆత్మీయతను వారు కలిగి ఉండి అయ్యా ఇగో మరి నీకు విరోధమైనటువంటి ఆత్మీయ స్థితిగతులకు చోటు ఇవ్వకుండా ప్రభా నీవు కోరే ఆత్మీయతలను వారు ముందుకు సాగుతూ తద్వారా కలిగే నీ దీవెనలు వారు పొందుకున్నట్లు మీ కృప దయచేయమని ప్రభా వారి అక్కరల అవసరతలు మీరు తీర్చి ఎవరు ఏ రకమైన శరీర అస్వస్థతల్లో ఉన్నా అయ్యా ప్రభా వారి యొక్క సర్వ శరీరమును ముట్టి యేసుక్రీస్తు నామములో స్వస్థత దయచేయమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరు ఏ రకమైన ఆర్థికపరమైన సమస్యల్లో ఉన్నా యేసుక్రీస్తు నామములో విడుదల దయచేయమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. ఎవరైనా వివాహ ప్రయత్నాలు వారి బిడ్డల విషయాలు చేస్తున్నప్పుడు ఆ దేవా మంచి కుటుంబాలు అయా నీ చిత్తములో నీ సంకల్పంలో ఉన్న వారిని యేసుక్రీస్తు నామములో వారికి దయచేయమని నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. మానసికమైనటువంటి పరిస్థితుల మధ్య ఎవరు నలిగిపోతున్నా శాంతి సమాధానము లేకుండా వారికి శాంతిని సమాధానమును యేసుక్రీస్తు నామములో ప్రకటిస్తున్నాం. నీ పరలోక దీవెనలతో మా ప్రియులు మీరు నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రద్ధతో నీ మాటలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను వృత్తులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.